మూసీకి ఆవలి వైపు అని ఇప్పటికీ కొంతమంది అంటూ ఉంటారు. అంటే మూసీకి ఆవలి వైపున ఉన్నది ఓల్డ్ సిటీ లేదా పురాణా షహర్ లేదా పాత బస్తీ అని అర్థం. ఇప్పటికీ ఇప్పటి రోజుల్లో అది వర్తిస్తుందో లేదో తెలియదు, కానీ ఆ నానుడి మాత్రం ఇంకా ఉంది. Musi Nadi మీద అనేక కథనాలు ఉన్నాయి. అవి నిజమా కాదా అనే ప్రశ్నను పక్కన పెడితే ఇప్పుడు పాత బస్తీగా పిలువబడే ఓల్డ్ సిటీ అయినటువంటి నగరం గోల్కొండ ప్రభువులకు ఆ రాజధాని. అప్పుడు Musi Nadi ఉధృతంగా ప్రవహిస్తూ ఉండేది. వరదలు వచ్చి ముంపు ప్రాంతాలని ముంచేసేది. కుతుబ్ షాహీ వంశీకుడైన మహమ్మద్ కులీ భాగమతి అనే నర్తకి అందచందాలకు ముగ్ధుడై ప్రేమలో పడ్డాడు. యువరాజు ప్రేమ వ్యవహారం దర్బారులోని పెద్దలకు నచ్చలేదు. వారించినా వినలేదు కులీ కుతుబ్ షా. భాగమతి అప్పట్లో ఉండేది చిచ్చలం గ్రామంలో. చిచ్చలం అన్నది నేటి శాలిబండ పరిసర ప్రాంతాల్లో ఉంటుందని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. అయితే యువరాజు భాగమతి దగ్గరికి రావాలి అంటే Musi Nadi దాటి రావాలి. ఒకసారి మూసీకి వరదల ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల ఆ ప్రేమికుడు ప్రియురాల దగ్గరికి రాలేకపోయాడు. రాజులు తలుచుకుంటే చేయలేనిదేముంది? నదిపైన వంతెన కట్టించారు. దానిని ప్రేమ వారధిగా వర్ణించారు అప్పట్లో. అదే ఇప్పటి పురానా పూల్. పూల్ అంటే వంతెన. కాలాంతరంలో పురానా పూల్ పక్కన నయా పూల్, చాదర్ఘాట్, సలార్ పూల్, గోల్నాకా పూల్ అంటూ ఐదారు వంతెనలు వచ్చేసాయి. అయితే నీరే కరువు అయింది. వంతెనలు ఉన్నాయి కానీ నీరువే నీరే కరువు అయింది. నదీ ప్రవాహిత ప్రాంతం కూడా ఆక్రమణలకు లోనైంది. పాత జ్ఞాపకాలతో పాటు చెత్తా చెదారాలను కూడా బరువుగా మోస్తూ మూసి మూలుగుతూ కదులుతూ ఉంది. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో మూసీకి మరోసారి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చాయి. అది కొంతమందికి బాగా తెలిసే ఉంటుంది. ఈ Musi Nadi అన్నది వికారాబాద్ దగ్గర అనంతగిరి కొండల్లో మొదలై అనంత పద్మనాభ స్వామి కాళ్ళని కడిగేసి ఆ గుడి మీదుగా ఉస్మాన్ సాగర్, నిజాం సాగర్లను నింపి హైదరాబాద్ నగరంలోకి వచ్చి ఇక్కడి నుండి పాత ఉమ్మడి నల్గొండ జిల్లా మిర్యాలగూడ దగ్గర వజీరాబాద్ అనే ప్రాంతంలో కృష్ణానదిలో కలిసి విడిపోతుంది. చరిత్ర ఎంత గొప్పదైనా కాలుష్యం కోరల్లో విలవిల్లాడుతూ తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో ఉంది ఈ నది. ప్రభుత్వం వారు మూసీ రివర్ ఫ్రంట్ అంటూ అనేక కార్యక్రమాలు చేపట్టిన ఫలితాలు ఇంకా కానరావట్లేదనే చెప్పుకోవాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.